యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉండాలి. దేవుని వాక్యం ఉంటుంది నిర్మలమైన మనస్సాక్షిని. నిర్మలమైన మనస్సాక్షి అంటే చాలా మరి క్లియర్గా మరి మన మనస్సాక్షి ఉండాలి. ఒక అబద్ధం ఆడుతున్నామంటే అది మనస్సాక్షికి విరుద్ధంగా మరి అబద్ధం చెప్పడం. ఒక మోసం చేస్తుంటే కనుక అది కూడా మనస్సాక్షికి విరుద్ధంగా. లంచం తీసుకున్నా లంచం ఇచ్చినా కూడా అది కూడా మనస్సాక్షికి విరుద్ధంగా. ఈ విధంగా మనం చేసే ప్రతి పని కూడా మరి దేవునికి విరుద్ధంగా చేస్తున్నామంటే అది మనస్సాక్షి విరుద్ధంగా మనం చేస్తున్నట్టు ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఎప్పుడు కూడా మీరు ఏ పని చేసినా ఏ మాట మాట్లాడినా మీ మనస్సాక్షికి విరుద్ధంగా చేయవద్దు. అలా చేస్తే కనుక మీలో వాత వేయబడిన మనస్సాక్షి వస్తుంది. ఎప్పుడైతే మీరు వాత వేయబడిన మనస్సాక్షి కలిగి ఉంటారో దాంతోపాటు మీ హృదయం కఠినంగా ఉంటుంది. దేవుని యెడల విశ్వాసం ఉండదు మీకు, దేవుని యెడల నిరీక్షణ ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, మంచి మనస్సాక్షి కలిగిన వారు ఎవరైనా సరే మరి యథార్థ హృదయంతో కలిగి ఉంటారు, యథార్థంగా ప్రవర్తిస్తారు, అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడరు, మోసం చేయడానికి ఇష్టపడరు, ఇంకొకరు నష్టపరచడానికి ఇష్టపడరు, ఇంకొకరిని దోచుకోవడానికి ఇష్టపడరు. ఈ విధంగా వాళ్ళ మనస్సాక్షి చాలా నిర్మలంగా ఉంటుంది. ఇట్టి మనస్సాక్షి కావాలంటే మీరు మొదటగా మీ పాపములన్నీ దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టండి. దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు. మీరు చేసిన పాపం నిమిత్తం పశ్చాత్తాపడండి. దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు. క్షమించుటకు అధికారం గల దేవుడు కాబట్టి ఆయన మిమ్మల్ని క్షమించి పరిశుద్ధపరుస్తాడు. ఆ విధంగా మీరు ఎప్పుడైతే దేవుని కలిగి ఉంటారో, పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివసిస్తూ ఉంటాడో, ఆ పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపిస్తూ ఏం చేయాలి ఏం చేయకూడదు ఆయన మీతో ఉండి మిమ్మల్ని ముందు నడిపిస్తాడు. ఆయన మీలో ఉన్నప్పుడు మీరు మంచి మనసాక్షిని కలిగి ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు దేవునితో సహవాసం చేయడం మొదలుపెట్టండి. దేవుడు మీతో ఉంటాడు, నడిపిస్తాడు, మరి ఆదుకుంటాడు, ఆయన ఆదరిస్తాడు, అన్ని విషయాలు మీకు తోడుండి ముందుకు నడిపిస్తాడు. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.